Good morning, ఎలా ఉన్నారు? Welcome back to my channel Salma S D happy home. చూసారు కదా తమ్లైన్, పులి చింతపండు పులిహోర అండి. కావాల్సిన పదార్థాలు తాలింపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినప్పప్పు, కరివేపాకు. ఏం లేదండి, వినాయక చవితి జరిగింది కదా, మా పాప ప్రసాదం పులిహోర తినిందనమాట. అప్పటి నుంచి అడుగుతుంది, మమ్మీ నాకు చేసి పెట్టవా ఇంట్లో అని, అందుకని చేశాను. ఇది పిల్లల కోసమేనండి ఎక్కువగా, ఎందుకంటే కారం తక్కువగా ఉంది కాబట్టి ఒకే ఒక్క మిరప ఎండుమిర్చి వేస్తున్నాను ఇందులో. స్టార్ట్ చేసేద్దామా? ఆయిల్ వేసుకుంటున్నాను కడాయి పెట్టి వేడెక్కిన తర్వాత. చింతపండు అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానేసి గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను ముందుగానే. నూనె వేడెక్కింది, పోపు దినుసులన్నీ వేసేస్తున్నాను. మనం పెద్దవాళ్ళు తినే పని అయితే ఒక మూడు నాలుగు ఎండుమిర్చి వేసుకోవచ్చండి, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు వేసాను. కరివేపాకు చిటుపట్లాడిన తర్వాత పసుపు ఒక స్పూన్ అండి, చింతపండు గుజ్జు వేసేసుకుంటున్నాను. పొగలు చూడండి ఎలా వస్తున్నాయో. ఇందులోనే ఉప్పు కూడా వేసుకుంటాను. కొత్త కదండి చేయడము, వాయిస్ ఓవర్ ఇవ్వడము. నాకు అండి అండి అని వస్తుంది. మా చెల్లెలు ఫోన్ చేసి, అది మామూలు కామెంట్స్ కాదనమాట, మర్యాద ఎక్కువైందండి అని నీకు కామెంట్ పెడతారు, ప్రతిదానికి అండి అండి అంటున్నావు అంటే ఒకటే ఎత్తలు చేస్తున్నారు. కానీ ఏం చేద్దాం, వచ్చేస్తుంది అనమాట. మామూలుగా మాట్లాడడం వేరు, ఇట్లా వీడియో తీసి వాయిస్ ఓవర్ ఇవ్వడం వేరు కదా. ఇది చిక్కబడిన దాకా కుక్ చేసుకుందాము.
టేస్ట్ చూస్తున్నాను. ఉప్పు కొద్దిగా తక్కువైంది, ఉప్పు వేసుకుంటాను ఒక స్పూన్, అర స్పూను. వేరుశనగ పప్పు నేను ముందుగా వేయలేదండి, ఎందుకంటే పులుపెక్కిపోతుంది అందులోనే. అదిలేండి, అందులోనే కానీ వేగితే పుల్లగా అయిపోతాయి కదా, తినలేము, అందుకని వేయట్లేదు. అవి సపరేట్గా వేయించి వేసుకుందామని. వేడి వేడి అన్నం చల్లారబెట్టేయాలి, అంతే అండి. పులిహోర చూసారు కదా, చింతపండు పులిహోర. ఇది పిల్లల కోసమే, అంటే మనం కూడా తినచ్చు, అంటే కారం తక్కువ ఉంది కాబట్టి చెప్తున్నాను. మా పాప అడిగిందని కారం తక్కువ వేసి చేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక నెల రోజుల వరకు స్టోర్ చేయొచ్చండి, ఏం చెడిపోకుండా బాగుంటుంది. లంచ్ బాక్స్కి ప్రి అర్జెంట్ ప్రిపేర్ చేసి పెట్టి పంపించవచ్చు. ఏం చేయలేము అన్నప్పుడు ఒట్టి అన్నం వండి పులిహోర కలిపి పెట్టేసి పంపించచ్చండి పిల్లలకి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.